जय श्रीमन्नारायण जय् श्रीहनुमन् शैशैलेशदयापात्रं धिवत्य हरिगुणार्नवं यतेन्द्रप्रवणं वन्दे नम्यजहमातरं मुनिं लक्ष्मीनाथसमारम्भां नादयामुनमच्यमां अस्मदाचार्यपर्यन्तहं वन्दे गुरुपरम्परां यवनित्यमच्यदभज अहं भजयुग्मरुक्मा यामो हतस्तराणि दृणाय मेने अस्मद्गुरोर्भगवतो श्रिहेकसिन्धौ रामानुजस्य शरणौ शरणं प्रपद्ये ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానా హయగ్ర ఇవముపాస్మహే బుద్ధిర్వలమిషోధైర్య నిర్వహిత్వమరోగత అధాడ్యం వాక్పంచనుమస్మరణ త్భేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ వీక్షరికి అనేక మంగళాశాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు స్థిర లోపిస్తుంది వ్యర్థ సంచారం చేయాల్సి వస్తుంది అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కారణ వ్యయ్యత ఎక్కువ ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది ప్రతిదీ చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కలత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు దక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభరాశి వారికి ఈ వారం మీకు అంత మంచి ఫలితాలు అను లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది కళత్రంతో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక శ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన తగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరలను అందుకుంటారు అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం లభిస్తుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంటుంది ఇతరులతో విరోధాలు ఏర్పడతాయి ధనాదాయ విషయంలో లోపం ఏర్పడుతుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం కలుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఖర్చులు కూడా అధికమవుతాయి మానసిక ప్రశాంతత పొరబడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి ఉంటుంది ఇతరుల వలన బాధలకు గురి కావాల్సి వస్తుంది శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రములు ఎదుర్కోవలసి వస్తుంది మిత్రులు కూడా శత్రువులు వలె ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంటిలో శుభకార్యాలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సాహస కార్యాలు చేస్తారు భూభవనముల మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పని అయినా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పారాయణం చేయండి శుభం పదిపరి తులారాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కళత్వంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతులు తగ్గుతాయి ఇతరుల నిందలకు అవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపులు కలుగుతాయి మొత్తం మీద ఈ వారం మానసిక ప్రశాంతత కోల్పోతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీరు వాహనం నడుపునప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించవలనం శారీరకంగా నలత ఏర్పడవచ్చు వైద్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి ఎడబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు కూడా అధికమవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్రాశి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి పైత్య ప్రకోపం పెరుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇతరుల విషయాలలో దూర్చరాదు డేంట్లో శిక్షలు మీకు పడవచ్చు ఊహించని రీతిలో వ్యయం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి ఆర్థిక విషయాలు కుదుటపడమే కాకుండా ధనాదాయం బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోలుకోవడం జరుగుతుంది అనుకున్నవి సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి రంగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక అశాంతి ఉంటుంది ప్రయత్న లోపం లేకున్నా ఫలిత లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనిచో పరులు హస్తగతమయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత ఏర్పడుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఒక్క చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాల ఎంత న్యాయైన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాస్తే జనా సుఖినో వన్ అయ్య వాచా మనుషేన్ యేర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతయ శుభావా కరోమీ కదలంబరస్ నారాయణాయేసి సమర్పయామి శ్రీమన్నాారాయణయేతి సమర్పయా సర్వాం శ్రీకృష్ణాపణమస్ జై శ్రీమన్నాారాయణ అస్తి